Hi friends, welcome back to our channel smiley Suma. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో ఏంటంటే ఆల్రెడీ మీరు తమ్ముళ్ళు చూసి అర్థమయ్యే ఉంటుంది. అవును, గాజులు వేసుకోవాలంట. అందుకే నిన్నే వేసుకున్నాను నేను. చూడండి, మీకు చెప్దామని మళ్ళీ ఈరోజు అయితే వీడియో చేస్తున్నాను. ఇవి ఇన్ని గాజులు ఉన్నాయి కదా, అయినా మా ఆయన నేను నిన్న బజార్కి తీసుకెళ్ళి ఈ ఐదు రకాల గాజులు అయితే కొనిపించుకున్నాను. చూడండి, నేనైతే ప్లెయిన్ గాజులే తీసుకున్నా. ఇవి ఇలాంటివి అయితే తీసుకున్నాను నేను. కావాలంటే మీరు ఏవేం తీసుకోవచ్చు. ప్రతి సంక్రాంతికి అయితే ఏదో ఒకటి చెప్తూ ఉంటారు ఆడవాళ్ళు. కాకపోతే పాటించపోతేనేమో ఆ చెప్పారు కదా పాటించలేదు అని ఫీలింగ్ వచ్చింది. పాటిస్తేనేమో మా ఇంట్లో ఎందుకు అలా మూఢనమ్మకాలు అది ఇది అంటుంటాడు. గాజులు అయితే నాలుగు రంగులు నాలుగు నాలుగు అయితే వేసుకుంటున్నాను నేను. ఎందుకంటే మరీ ఎక్కువ వేసుకున్నా కానీ ఎక్కువ అనిపిస్తుంది కదా, నా చేతులు మరీ చిన్నవి. చూడండి, ఇలా ఐదు రంగులు గాజులు అయితే వేసుకోవాలంట. ఒక రంగు కాదు అది. ఐదుగురు దగ్గర ఒక్క పిల్లవాడు ఉన్న వాళ్ళు రెండు ఇద్దరు లేదా ముగ్గురున్న పిల్లల దగ్గరికి వెళ్ళి, అంటే మగపిల్లలు ఉంటారు కదా, ఒక మగపిల్లవాడు ఉన్న వాళ్ళు అంటే ఇలా అయితే వేసుకోవాలంటే ఒక్క మగపిల్లడు ఉన్న వాళ్ళు ఇలా ఐదు రంగులు. ఈ ఐదు రంగులు కూడా ఎలా వేసుకోవాలంటే మన దగ్గర మనకు ఒక పిల్లోడు కదా, అంటే ఒక్క మగపిల్లడు ఉన్న వాళ్ళు ఇద్దరు లేదా ఇద్దరు కన్నా ఎక్కువ ఉన్న మగపిల్లల దగ్గర, అంటే వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి తల్లి దగ్గరికి వెళ్ళి డబ్బులు ఇప్పించుకొని, అంటే డబ్బులు అడుక్కొని మనం అయితే తీ ఇలా గాజులు అయితే కొనుక్కోవాలంట. నేనైతే ప్లెయిన్ గాజులు కొనుక్కున్నాను. మనది టౌన్ కదా, అదే పల్లెటూరు అయితే దొరికే వాళ్ళు మనకు తెలిసిపోయింది కూడా ఎవరున్నారా ఏంది అనేది. ఇక టౌన్లో కదా ఎవరికి ఎంతమంది పిల్లలు ఉన్నారనేది మనకి అంత తెలియదు కదా. వాళ్ళని అడిగి అడిగితే ఖచ్చితంగా అడుగు అడుక్కునే దాంట్లో కూడా ఇది ఒక ఫ్యాషన్ అనుకుంటారు ఈ మధ్యకాలంలో. అందుకని చెప్పేసి నేనైతే తెలియని వాళ్ళ దగ్గరికి ఎవరి దగ్గరికి అయితే వెళ్ళలేదు. ఫస్ట్ నేను మత దగ్గర ఇప్పించుకున్నాను. ఎందుకంటే మతకు కూడా ముగ్గురు అబ్బాయిలు కదా, ఇద్దరు అబ్బాయిల కన్నా ఎక్కువ ఉన్న వాళ్ళ దగ్గర అయితే ఇప్పించుకోవాలంట. మత దగ్గర ఇప్పించుకున్నాను. మత దగ్గర అయితే ఇప్పించుకొని తర్వాత నేను మా పెద్దత్త కోడలకు కూడా ఇద్దరు అబ్బాయిలే, వాళ్ళ ఇంటి దగ్గర లక్కీగా ఇద్దరైతే ఉన్నారు, వాళ్ళ దగ్గర కూడా ఇప్పించుకున్నాను నేను. వాళ్ళ దగ్గర కూడా ఇప్పించుకుని మొత్తం అయితే ఐదుగురు అయితే అయ్యారు నాకు. లక్కీగా రెండు రోజులకైతే ఐదుగురు దొరికారు. లక్కీగా అయితే ఐదుగురు అయితే దొరికారు నాకు. ఐదుగురు మామూలుగా అయితే తొమ్మిదో తారీఖు లోపు అయితే వేసుకోవాలంటే ఈ సంక్రాంతికి, ఈ సంక్రాంతి లోపు తొమ్మిదో తారీఖు లోపు అయితే వేసుకోవాలంట ఖచ్చితంగా. ఒక్క మోపులోడు ఉన్న వాళ్ళు ఇలా ఐదు రంగుల గాజులు అయితే వేసుకోవాలంట ఫ్రెండ్స్. చూడండి, ఐదు ఒక మోపిలోడు ఉన్న వాళ్ళు ఇద్దరు మోపిలోడు ఉన్న వాళ్ళ దగ్గర ఇప్పించుకోమన్నారు కదా, ఎవరిని పడితే వాళ్ళని అడిగితే ఖచ్చితంగా మనం అడుక్కోవడంలో ఇది ఒక ఫ్యాషన్ అనుకుంటారు. అందుకని చెప్పి తెలిసిన వాళ్ళ దగ్గర ఇప్పించుకోవాలి ఎప్పుడైనా సరే. మన చుట్టాలు కానీ, మన ఇళ్ళ పక్కన కానీ, మన అవతల లైన్ కానీ యువతల లైన్ కానీ ఉంటారు కదా, వాళ్ళ దగ్గర ఇప్పించుకోండి. కొంచెం మనం మనం తెలుస్తాం కదా అవతల లైన్కి యువతల లైన్లకి, అందుకని వాళ్ళ దగ్గర ఇప్పించుకోవాలి. వేరే వాళ్ళ దగ్గర అయితే ఇప్పించుకోకూడదు. నేనైతే వేరే వాళ్ళ దగ్గర అయితే ఎవరి దగ్గర ఇప్పించుకోలేదు ఫ్రెండ్స్, నాకు తెలిసిన వాళ్ళ దగ్గర ఇప్పించుకున్నాను. ఎందుకంటే మిషన్ దగ్గరికి చాలామంది వస్తారు కదా, వాళ్ళకి ఎంతమంది పిల్లలు ఉండేది నాకు క్లియర్గా తెలిసిద్ది కాబట్టి వాళ్ళలో ఇద్దరు ఐదుగురు దగ్గర అయితే ఇప్పించుకున్నాను. ఇద్దరైతే చుట్టాలే, మిగతా వాళ్ళందరూ బయట వాళ్ళు. మా అత్త మా తోడు కోడల దగ్గర ఇప్పించుకున్నాను. ఇంకా చూడండి వాళ్ళ దగ్గర తీసుకొని కొంచెం అంటే వాళ్ళు ఇచ్చినవి కాకుండా నేను కొంచెం వేసుకుని డబ్బులు ఇవి అయితే కొనిపించుకున్నాను. నిన్న నేను ఈ గాజులు కొనుక్కుందామని మా ఆయన అయితే బజార్ తీసుకెళ్తే మళ్ళీ ఇప్పుడు ఏడు ఇచ్చుకున్నారా ఏం మళ్ళీ నమ్ముతావు నువ్వు ఐదు అన్నాడు. అయినా కానీ మనం అలాంటి ఏం పట్టించుకోం, తీసుకొచ్చుకున్నా వేసేసుకున్నా. ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్ గాజులు? ఉంటుంది మన సంక్రాంతి పండుగ ఉంటుంది కదా, ఆ తా పండగ లోపు అంటే తొమ్మిదో తారీఖు లోపే వేసుకోవాలంట ఫ్రెండ్స్. ఎవరన్నా వేసుకోకపోతే వేసుకోండి, ఏం పాటించడం వల్ల తప్పేం లేదు కదా, ఏముంది గాజులే కదా. ఈ మధ్యకాలంలో ఎవరైతే ఇన్ని గాజులు అయితే వేసుకోం మనం, ఏమైంది నా అబద్ధమైనా కానీ ఇలా గాజులు వేసుకోవడంలో తప్పేం లేదు, నేనైతే వేసేసుకున్నాను. కాకపోతే ఇన్ని వేసుకొని పనులు చేసుకోవాలంటే కొంచెం కష్టం కాబట్టి ఒక్కోటైనా వేసుకోవచ్చు, ఐదు రకాలు. ఒక రెండు రోజులు అయితే ఇలా ఉంచుకొని తర్వాత ఒక్కొక్కటి అయితే వేసుకోండి మీకు కంఫర్ట్గా. ఈ పండక్కి గాజులతోటి మెరిసిపోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎవరన్నా చేయకపోతే ఇలాంటి అంటే మీ ఇంటి దగ్గర వాళ్ళ దగ్గర ఇప్పించుకొని కొనుక్కొని వేసుకోండి. నమ్మండి, నమ్మకమే జీవితం. దీంట్లో ఖర్చు ఏం లేదు కదా ఫ్రెండ్స్, ఏముంది గాజులే కదా. కావాలంటే మళ్ళీ మనం అలా అలా చూపించండి, అలా కొవ్వేం పెట్టుకోవచ్చు, తెచ్చుకొని కొన్ని రోజులు వేసుకొని అలా పెట్టుకోవచ్చు అందంగా డెకరేషన్గా. తర్వాత ఇలా వేసుకోవచ్చు, ఏం కాదు, తెచ్చేసుకోండి, నష్టమేం లేదు. మహా అయితే ఒక గాజులు నేనైతే సాదా కాబట్టి ముప్పై రూపాయలు ఇరవై ఐదు రూపాయలు పడినాయి, మహా అయితే ముప్పై నలభై పడతాయి ఒక్కో డజన్ వచ్చేసి. నష్టమే లేదు, తెచ్చేసుకోండి. నేనైతే పాటించాను, మీరు కూడా పాటించండి. కానీ ఇది నిజమో కాదో నాకైతే క్లారిటీగా తెలియదు, కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ బాయ్.